జపాన్లో కూడా వారు సాంప్రదాయంగా పండించే బియ్యంపై విపరీతంగా ధరలు పెరిగిపోయాయి. అక్కడ సప్లై తగ్గిపోయింది, ఆ డిమాండ్ పెరిగిపోయింది. దాంతో ఇప్పుడు జపాన్లో బియ్యం కొనడానికి చుక్కలు కనిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఒక వ్యవసాయ మంత్రి, అక్కడ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వ్యవసాయ మంత్రి ఒక సభలో మాట్లాడుతూ, ఆయన పేరేమంటే టాకు ఎటో, ఆయన మాట్లాడుతూ బియ్యం అయితే నేను కొనాల్సిన అవసరం రాలేదు, నాకు ఎవరో ఒకరు బహుమతిగా ఇస్తున్నారు, వాటిని నేను వాడుకుంటున్నాను అంటూ మాట్లాడాడు. ఇది ఎంత నిర్లక్ష్య వైఖరి. ప్రజలు ఒకవైపు ధరలు మండిపోయి ఏడుస్తుంటే దానికి ఏదైనా ఒక పరిష్కారం చూపిస్తాడేమో ఆ మంత్రి అనుకుంటున్న సమయంలో, మీరైతే మీ బాధలు మీరు పడండి, నాకైతే ఆ బాధ లేదు, నాకు ఎవరో ఒకరు బహుమతికి ఇస్తున్నారు అన్న విధంగా ఉన్నాయి కదా అర్థం. దాంతో ఆయనపై ఇప్పుడు నిరసన సెగ ఎక్కువైపోయింది. నిరసన సెగ అంటే ప్రతిపక్షాలతో పాటు ప్రజలు కూడా విపరీతంగా ఆయనపై విరుచుకు పడుతున్నారు విమర్శలతో. తన భార్య కూడా ఫోన్ చేసి తిట్టింది, నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు ఒక మంత్రి అయి ఉండి అలా మాట్లాడొచ్చా అంటూ ఆమె కూడా తిట్టింది. దాంతో ఆయన అయితే ఎంతో వివరణ ఇచ్చుకోవడానికి ప్రయత్నం చేశాడు. నేను మాట్లాడుతున్నది మామూలు రైస్ కాదు, బ్రౌన్ రైస్ విషయంలో మాట్లాడాను అని. కానీ జూలైలో ఎన్నికలు రావడం వల్ల ఇప్పుడు పార్టీకి తీవ్ర నష్టం కాబట్టి ఆయనే స్వతహాగా రాజీనామా అయితే సమర్పించాడు. నేను చేసినటువంటి వ్యాఖ్యల వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారు, అలాగే బాధపడ్డారు కాబట్టి పార్టీకి నష్టం రాకూడదనే ఉద్దేశంతో నేనైతే రాజీనామా చేస్తున్నానంటూ నిన్న సాయంత్రం అయితే ఆయన రాజీనామా అయితే సమర్పించాడు. ఇంకా ఆయన రాజీనామానైతే ఆమోదించారు లేదో పక్కన పెడితే, జూలైలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే ఆయన రాజీనామానైతే ఆమోదించే అవకాశం అయితే ఉంది. అంటే బియ్యం సమస్య ఇక్కడే కాదు, ప్రతి దగ్గర ఉన్నాయి బియ్యం సమస్య. భారతదేశంతో పాటు ఎక్కువగా చైనా కావచ్చు, టర్కీ కావచ్చు, మన జపాన్ కావచ్చు, ఎక్కువగా వీళ్ళు తింటారు కాబట్టి ఇప్పుడు టర్కీకి కూడా మన ఎగుమతులు వెళ్ళడం లేదు బియ్యం. ఇప్పుడు అక్కడ కూడా వాళ్ళు ఏడుచేస్తున్నారు. అంటే మనమంటే వాళ్ళు చేసినటువంటి పనికి మనమైతే ఇప్పుడు ఎగుమతులు ఆపేసాం.